అయితే ఫ్రెండ్స్, అందరము మనకెందుకులే అని వదిలేయకుండా చేతి కుల వృత్తిని సపోర్ట్ చేస్తూ, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మాకు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ చూశాం కదా, వదిలేశాము, మనకెందుకులే, మనం చేసేవాళ్ళమా అని అనుకోకుండా చేసే వాళ్ళకన్నా ఎంకరేజ్ చేసి మేము ఉన్నామనే ధైర్యాన్ని ఇచ్చి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా వాళ్ళ పని, వాళ్ళ వృత్తి ఇంకా ముందుకెళ్ళి ఇంకా చేయాలన్న ఆశ పట్టుదల ఉంటుంది. కాబట్టి అందరినీ ఎంకరేజ్ చేయాలని. ఇప్పట్లో అయితే మేము ఇంతవరకు చాలాసార్లు అడిగాం అన్నట్లు, మీ ఇళ్ళల్లో ఎవరైనా చేస్తారా అని చెప్పి. అందరు అంటుంటారు, ఇప్పుడు మా ఇంట్లో చేస్తుండ్రు అని అనట్లేదు, అప్పుడు మా తాతల కాలంలో చేసేవాళ్ళంట అని అంటుండ్రు. అంత అంటే వాళ్ళకి ఇంత ఇప్పటి వరకు ఇంకా ఎవరికి తెలియదు అన్నట్లు. మా ఇంట్లో చేస్తుండ్రి అంట ఇంతవరకు మా తాత వాళ్ళు, ఇప్పట్లోనైతే చేయట్లేదు. కొందరేమో మా నాన్న వాళ్ళు చేస్తుండ్రి, ఇప్పుడైతే మేము చేయట్లేదు, ఆ పని ఎవరు చేస్తారు, కష్టం చాలా ఉంటుంది, మాకు అవ్వట్లేదు, ఇప్పుడు ఇప్పట్లో మట్టి దొరకతలేదు, చేస్తలేదు అది అని చెప్పేసి చాలా మంది చాలా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అట్లా తెలియని వాళ్ళకు కూడా తెలియజేయాలని, మేము చేసే వాళ్ళకన్నా మీ సపోర్ట్ ఉంటే మేము ఈ కుల వృత్తి తర్వాత తర్వాత వారికి కూడా తెలుస్తుంది. చూస్తూ ఉంటే మీ ఫోన్లలో చాలా నెంబర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాళ్ళలో ఒక ఐదు మెంబర్స్ కన్నా షేర్ చేస్తే మా వీడియోస్ వాళ్ళు ఐదు మందికి, వాళ్ళు అట్లా ఇట్లా వాళ్ళు పంపిస్తూ ఉంటుంటే ఆ నలుగురికి ఇంకొకరు, ఇంకా నలుగురికి ఇట్లా తెలియజేస్తూ ఉంటుంటే మొత్తానికి అనేది తెలుస్తుంది. ఈ కుల వృత్తి, ఈ చేతి కుల వృత్తి అనేది ఇంకా చేస్తుంటారు కదా అని. మనకు ఇప్పట్లో అయితే, అప్పుడైతే మన్ను తొక్కి చేసి అట్లా చాలా ఇబ్బంది ఉంటుండే. ఇప్పట్లో పనిముట్లు అవి ఇవి అనేటివి, మన్ను తొక్కేటివి, కరెంటు సారీలు అవి ఇవి అనేటివి దొరుకుతున్నాయి. కానీ మాలాంటి వాళ్ళకు చేసుకోవాలని ఉన్నా అలాంటి సౌకర్యాలు లేవు. కాబట్టి మీ సపోర్ట్ మాకుండి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుకుంటూ మీ అందరినీ అడుగుతున్నా, అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అందుకని మాకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you friends. నేను